ఇరవై ఐదవ అధ్యాయము పర్లోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్నెకలను పోలియున్నది వీరిలో ఐదుగురు బుద్ధిలేనివారు ఐదుగురు బుద్ధిగలవారు బుద్ధి లేనివారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు బుద్ధిగలవారు తమ దివిటీలతో కూడా సిద్ధెలలో నూనె తీసుకుని పోయిరి పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా వారందరూ కునికి నిద్రించుచుండి అర్ధరాత్రి వేళ ఇదిగో కుమారుడు అతనిని రండి అను కేక వినబడెను అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరచిరిగాని బుద్ధిలేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచున్నవి గనుక మీ నూనెలో కొంచెము మా కీయుడని బుద్దిగలవారినరి అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కొనుడని చెప్పిరి వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి అంతటా తలుపు వేయబడెను ఆ తరువాత తక్కిన కన్యకులు వచ్చి అయ్యా అయ్యా మాకు తలుపు తీయుమని అడుగగా అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానను ఆ దినమైనను గడి మీకు తెలియదు గనుక మెలకువుగా ఉండు రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును అతడు ఒకనికి ఐదు తలాంతులను ఒకనికి రెండు ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చెప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను ఐదు తలాంతులు తీసుకొనినవాడు వాడు వెళ్ళి వాటితో వ్యాపారము చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను అలాగునని రెండు తీసుకొనినవాడు మరి రెండు సంపాదించెను అయితే ఒక తలాంతు తీసుకొనినవాడు వాడు భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టాను బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్కచూచుకొనెను అప్పుడు ఐదు తలాంతులు తీసుకొనినవాడు ఐదు తలాంతులు తెచ్చి అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు నప్పగించితివే అవగాక మరి ఐదు తలాంతులు తినని చెప్పెను అతని యజమానుడు బడా నమ్మకమైన మంచి దాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను నీ యజమాను నీ సంతోషములో పొందుమని అతనితో చెప్పాను అలాగే రెండు తలాంతులు తీసుకొనినవాడు వాడు వచ్చి అయ్యా నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే అవూగాక మరి రెండు తలాంతులు సంపాదించితినని చెప్పాను అతని యజమానుడు మంచి మంచిదాసుడా నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి నిన్ను అనేకమైన వాటి మీద నియమించదను నీ యజమాను నీ సంతోషములో పాలుపొందుమని అతనితో చెప్పాను తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడును వచ్చి అయ్యా నీవు విత్తని చోట కోయువాడవును చల్లని చోట పంట కూర్చుకొని వాడవునైనా కఠినడవని నేనెరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పాను అందుకు అతని యజమానుడు వాని చూచి సోమరివైన చెడ్డదాసుడా నేను విత్తని చోట కోయువాడను చల్లని చోట పంట కూర్చుకొని వాడనని నీవు ఎరుగుదువా అట్లయితే నీవు నా సొమ్ము సాహకారుల యొద్ద ఉండెను నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకునియుందనే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ధ నుండి తీసివేసి తలాంతులు గల వానికిడి కలిగిన ప్రతివానికి ఇయబడును అతనికి సమృద్ధి కలుగును లేనివాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడును మరియు పనికిమాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయూ ఉండుననేను తన మహిమతో మనుషు కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలును వచ్చునప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనము మీద ఆసీనుడై ఉండును అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలువబెట్టు అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టితిరి దప్పిగొంటిని నాకు దాహమిచ్చితిరి పరదేశినయ్యుంటిని నన్ను చేర్చుకొంటిరి దిగంబరినయ్యుంటిని నాకు బట్టలిచ్చితిరి రోగినయ్యుంటిని నన్ను చూడవచ్చితిరి చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పును అందుకు నీతిమంతులు ప్రభువా ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిని నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి ఎప్పుడు పరదేశివైయుండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి దిగంబరి వైయుండుట చూచి బట్టలిచ్చితిమి ఎప్పుడు రోగివైయుండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈనా సహోదరులలో ఒకనికి మీరు చేసి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును అప్పుడాయన ఎడమవైపున ఉండువారిని చూచి శపింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనము పెట్టలేదు దప్పిగొంటిని మీరు నాకు దాహమీయలేదు పరదేశినయ్యుంటిని మీరు నన్ను చేర్చుకొనలేదు దిగంబరినయ్యుంటిని మీరు నాకు బట్టలియలేదు రోగినై చెరసాలలో ఉంటిని మీరు నన్ను చూడరాలేదని చెప్పును అందుకు వారును ప్రభువా మేమెప్పుడు నీవు ఆకలిగొనియుండుట అయినను దప్పిగొనియుండుట అయినను పరదేశివైయుండుట అయినను ఉండుట అయినను రోగివైయుండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీకు ఉపచారము చేయకపోతిమని ఆయనను అడిగెదరు అందుకన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు